Hi friends, welcome to Telangana Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు నేనైతే బీరకాయ శనగపప్పు టమాటా కర్రీ అయితే చేసుకున్నాను. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ అయితే చూసేయండి. సో కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే జీలకర్ర వేసాను. సో మీరు ఆవాలు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్, నేను వేయడం లేదు. సో నేనైతే జీలకర్ర వేసాను. సో అది కొంచెం ఎర్రగా దోరిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసాను. సో ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది కొంచెం మెత్తగా అయ్యే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు మీరైతే కలుపుకోండి. నేను ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్ చేంజ్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో బీరకాయ శనగపప్పు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఆనియన్స్ కలర్, సో నేనైతే పసుపు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక కొంచెం లిటిల్ బిట్ పసుపు అయితే వేసుకోండి. సో నేనైతే 2 అవర్స్ నానబెట్టానండి శనగపప్పు. 1 కప్ శనగపప్పు అయితే తీసుకున్నాను. సో మీరు తినే క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. సో మేమైతే శనగపప్పు పప్పు చాలా తింటామని నేనైతే పప్పు వేసాను, చాలా క్వాంటిటీ ఆఫ్ పప్పు. 2 అవర్స్ నానబెట్టాను. నానబెడితే చాలా మంచిది, 1 అవర్ నానబెట్టినా పర్లేదు. సో నేనైతే వర్క్లో మర్చిపోయి 2 అవర్స్ నానబెట్టేశాను. సో ఇలా శనగపప్పు వేసి మొత్తం కలుపుకున్న తర్వాత బీరకాయ ముక్కలు ముందుగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. సో ఇలా బీరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కింద నుంచి మీద దాకా మొత్తం శనగపప్పు బీరకాయ ముక్కలు మొత్తం ఆయిల్లో అనేది ఫ్రై అవ్వాలి. సో కలుపుకొని కొద్దిసేపు మనమైతే మూత పెట్టేసుకుందాము. సో బీరకాయ శనగపప్పు ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే శనగపప్పు బీరకాయ అనే కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. సో మనమైతే ఇందులో వాటర్ అయితే వేయొద్దు. బీరకాయ కర్రీలో బీరకాయల ద్వారా వాటర్ ఊరుతాయి కాబట్టి సో మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు కావాలనుకుంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవచ్చు. ఎందుకంటే పప్పు అనేది ఉడకాలి కాబట్టి. ఆల్రెడీ మనము 2 అవర్స్ నానబెట్టాం కాబట్టి నాకైతే అవసరం కుదరలేదు. చూడండి, ఇలా వాటర్ అయితే ఊరాయి. సో నేనైతే ఇప్పుడు వాటర్ ఊరాయి కాబట్టి ఇందులో నేను ఎలాంటి వాటర్ అయితే పోయలేదు. మీరు 1 అవర్ నానబెట్టుకున్నప్పుడు కొంచెం లిటిల్ బిట్ వాటర్ అయితే పోసుకోండి. సో ఫైనల్గా వాటర్ అయితే ఇలా ఊరడం స్టార్ట్ అయిపోయింది. సో నేనైతే ఇందులో టమాటా ముక్కలు అయితే వేసాను. సో నేను ఒకసారి బాగా కలుపుకొని, మీరు టమాటా వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో మా గ్రేవీ కోసం అని కొంచెం నేనైతే టమాటా ముక్కలు వేసాను. 1 టీ స్పూన్ కారం వేసాను అండ్ 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసాను. సో ముందు కొంచెం లిటిల్ బిట్ ఉప్పు వేసాను కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. సో నాకైతే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే పడింది. సో నేనైతే టమాటా ముక్కలు వేసి అవి కలపకుండా ముందుగా ఏం చేశానంటే, సో ఫస్ట్ టమాటా ముక్కల మీద అంత కర్రీ అయితే కప్పేశాను. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే టమాటాలు అనేది మెత్తగా ఉడికిపోతుంది అందులోనే వాటర్లోనే. సో నేనైతే టమాటా ముక్కలు వేసి ఉప్పేసుకున్న తర్వాత ఇట్లా టమాటా ముక్కల మీద కర్రీ అయితే వేసి ఇలా కలిపేసాను. సో చూడండి, సో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినాక చూడండి, ఇలా వాటర్ అయితే ఉడడం స్టార్ట్ అయింది. సో టమాటా ముక్కలు అయితే చాలా మెత్తగా ఉడికిపోయాయి. సో నేను చేసిన బీరకాయ శనగపప్పు టమాటా కర్రీకి మీరు ఎంత నాకు మార్క్స్ వేస్తారో, ఎన్ని కామెంట్స్ వస్తాయో, ఎన్ని లైక్స్ వస్తాయో నేను కూడా చూస్తాను. సో ప్లీజ్ అండి, ఇలా మీరైతే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నా కర్రీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసి నేనైతే దించేసాను. దీని టమాటా బీరకాయ శనగపప్పు కర్రీ అయితే అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటే అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.